ఇక భారతదేశం విడిచిపెట్టి వేరే ఏదైనా దేశాలకు పోవాలంటే అది ఒక పెద్ద తలకు మించిన భారం, అదొక పెద్ద తలకాయ నొప్పిలాగా ఉండేది ఇప్పుడు. సో ఈ మధ్య కాలంలో అన్ని మార్పులు జరుగుతున్నాయి. డబ్బు ఉంటే చాలు ఏ దేశం కన్నా ఎగిరిపోవచ్చు క్షణాలల్లా. ప్రపంచం చాలా చిన్నగా అయిపోయింది. అయితే కొన్ని దేశాలకు సంబంధించి వీసాల నిబంధనలు అనేది చాలా కఠినతరంగా ఉంటాయి. అమెరికా లాంటి దేశాలు కానీ ఇంకా కొన్ని దేశాలు కానీ అభివృద్ధి చెందిన దేశాలకు వెళ్ళాలంటే వీసా నిబంధనలు చాలా కఠినతరం ఉంటే అందరూ కూడా పాస్ కాలేరు, అందరూ వెళ్ళలేరు. అయితే రష్యాతోటి మన భారతదేశం ద్వైపాక్షిక ఒప్పందాల కారణంగా ఇప్పుడు russia కూడా చాలా సింపుల్ కాబోతుంది. వీలైతే వీసా లేకుండానే russia పోవచ్చు. ఇదొక గుడ్ న్యూస్. russia పోవాలంటే without visa you can go అన్నట్టుగా. వ్యాపార అవసరాలు, టూర్ కోసం russia వెళ్లే భారతీయుల వీసా లేకుండానే ఆ దేశానికి వెళ్ళొచ్చని ఇందుకు సంబంధించిన ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందం కుదిరింది. వచ్చే ఏడాది మార్చి నుంచి అమల్లోకి రానుంది. సో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వ్యాపార అవసరాలకు పోయేటోళ్ళు కానీ, టూర్ కోసం వెళ్ళేటోళ్ళు కానీ, టూర్ కోసం పోవాలంటే కూడా మస్తు నిబంధనలు ఉంటుండే ఇప్పుడు మిగతా అమెరికా లాంటి దేశాలకు వెళ్ళాలంటే. సో russia కు ఈజీగా వెళ్ళొచ్చు, ఇంత పాస్పోర్ట్ ఉంటే చాలు, ఆయన russia కు పోవచ్చు, తిరిగి తిరిగి రావచ్చు అన్నట్టు. పైసలు ఖర్చు పెట్టుకో, పైసలు ఉన్న వాళ్ళకి ముచ్చట చెప్తాను, ఇది లేనివాడు ఎట్లా ఓడు కానీ. సో భారతీయులు వీసా లేకుండా ఆ దేశానికి వెళ్ళొచ్చు. అందుకు సంబంధించిన అంటే వ్యాపార సంబంధాలు మెరుగుపరచడం, ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపరచడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. భారత్ russia మధ్య ద్వైపాక్షిక ఒప్పందం వచ్చే ఏడాది మార్చి నుంచి అమల్లోకి అని చెప్పేసి అంటారు. సో ఈ పదో పేజీలు ఉంది, దానికి సంబంధించిన వార్త మొత్తం చూద్దాం. మరి ఏడనన్నా పేదోడు పోయడానికి ఏమైనా అవకాశం ఉందా, పోయి పని చేసుకొని బతకడానికి అన్నట్టు ఏమైనా ఉంటే చూద్దాం. ఇక్కడే ఉంది. సో టూర్ వ్యాపార అవసరాలపై విదేశాలకు వెళ్లే భారతీయులకు గుడ్ న్యూస్. వచ్చే సంవత్సరం మార్చి నుంచి, ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి, వచ్చే సంవత్సరం మార్చి నుంచి భారతీయులు russia కు వీసా లేకుండానే వెళ్ళొచ్చు. పరస్పర వీసా పరిమితులను సడలించే అంశానికి సంబంధించిన ద్వైపాక్షిక ఒప్పందంపై ఈ ఏడాది జూన్లో భారత్ russia చర్చించినట్టు తెలిసింది. ఓ ఆ ఒప్పందంలోని ప్రతిపాదనల వల్లే భారతీయులు త్వరలో వీసా లేకుండా russia కు వెళ్ళగలుగుతారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి భారతీయులకు రష్యా ఈ వీసాలు జారీ చేస్తుంది, ఈ వీసాలు ఇస్తుందట. ఇప్పటి వరకు భారతీయులకు తొమ్మిది వేల ఐదు వందల ఈ వీసాలను russia జారీ చేసింది. తద్వారా russia నుంచి ఈ వీసాలు పొందిన టాప్ ఫైవ్ దేశాల జాబితాలో భారత్కు చోటు దక్కింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అరవై వేల మందికి పైగా భారతీయులు russia కు వెళ్ళారు. అమ్మా, రెండు వేల ఇరవై మూడులోనే అరవై వేలకు పైగా భారతీయులు వెళ్ళారట. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఇది ఇరవై ఆరు శాతం ఎక్కువ. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ఒకటి మధ్యకాలంలో దాదాపు పదిహేడు వందల ఈ వీసాలను భారతీయులకు russia అందించింది. దాదాపు టాప్ ఫైవ్లోనే భారతదేశం ఉందంటే మిగతా దేశాలకు కూడా ఎట్లయితే ప్రాధాన్యత ఇస్తుందో ఈ వీసాలతో తీసుకోవడానికి russia, దాంట్లో టాప్ ఫైవ్లో భారతదేశం కూడా చేరింది. సో భారతదేశం కూడా ఈ వీసాలతోటి russia కు పోవచ్చు.